నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. సికింద్రాబాద్ అస్తిత్వాన్ని కాపాడాలని బీఆర్ఎస్ చేపట్టిన శాంతి ర్యాలీ రాజకీయ ఉద్రిక్తతలకు దారితీస్తుంది. స్థానిక ప్రజలు చేపట్టిన శాంతియుత నిరసనకు మద్దతుగా బీఆర్ఎస్ నేతలు పాల్గొనాల్సి ఉండగా Revanth Reddy ప్రభుత్వం ర్యాలీని అడ్డుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తుందని పార్టీ నేతలు ఆరోపించారు. ర్యాలీకి అనుమతి లేదంటూ పోలీసులు ఎక్కడికక్కడ బీఆర్ఎస్ శ్రేణులను అదుపులోకి తీసుకున్నారు. తెలంగాణ భవన్ ముందు భారీగా పోలీసులను మోహరించి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను బయటికి వెళ్లనివ్వకుండా అడ్డుకున్నారు. ఈ క్రమంలో పోలీసులకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు మధ్య తీవ్రమైన వాగ్వాదం చోటు చేసుకుంది. సికింద్రాబాద్ అస్తిత్వాన్ని చెరిపేస్తున్న చర్యలకు వ్యతిరేకంగా జరుగుతున్న శాంతియుత ర్యాలీని అడ్డుకోవడం ప్రజాస్వామ్యంపై దాడి అని బీఆర్ఎస్ నేతలు మండిపడింది. ఇక తెలంగాణ తల్లిలో బతుకమ్మను తీసేసి కాంగ్రెస్ తల్లిని పెట్టడం, తెలంగాణ రాజముద్రను మార్చడం వంటి చర్యలతో Congress party CM Revanth Reddy Telangana ద్రోహులుగా మిగిలిపోతారని పార్టీ నేతలు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి చర్యలను తెలంగాణ ప్రాంత ప్రజలు ఎప్పటికీ క్షమించరని హెచ్చరించారు. హైదరాబాద్పై మా స్టాండ్ స్పష్టమంటూ KTR చెప్పారు. ఈ వ్యవహారంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తీవ్ర స్థాయిలో స్పందించారు. కేసీఆర్ పాలనలో 10 జిల్లాలను 33 జిల్లాలుగా చేసి పరిపాలనను ప్రజలకు దగ్గరికి చేశామని గుర్తు చేశారు. హైదరాబాద్ మహానగరాన్ని 24 సర్కిళ్లను 30కి, 4 జోన్లకు నుంచి 6కు పెంచిన హైదరాబాద్ అస్తిత్వాన్ని మాత్రం ఎప్పుడూ ముట్టుకోలేదన్నారు. అలాంటిది ఇప్పుడు సికింద్రాబాద్ను శాశ్వతంగా ఐడెంటిటీ లేకుండా చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. ఇక కోర్టు అనుమతితో శాంతి ర్యాలీకి ప్లాన్. సికింద్రాబాద్ పెద్దలు, స్థానిక ప్రజలు కలిసి శాంతియుత ర్యాలీ నిర్వహిస్తే అందుకే మమ్మల్ని ఆహ్వానించిన వెళ్ళనివ్వకుండా ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నారని KTR ఆరోపించారు. ఇదేనా రాహుల్ గాంధీ చెప్పే రాజ్యాంగ రక్షణ అంటూ కాంగ్రెస్ నాయకత్వాన్ని ప్రశ్నించారు. ఖచ్చితంగా కోర్టు అనుమతి తీసుకుని మరోసారి శాంతియుత ర్యాలీ నిర్వహిస్తానని KTR స్పష్టం చేశారు. ఇక ఫ్యూచర్ లేని ముఖ్యమంత్రి ఫ్యూచర్ సిటీని కడతాడంటుంటే ప్రజలు నమ్మే పరిస్థితులలో లేరని ఎద్దేవా చేశారు. ఇక జర్నలిస్టుల అరెస్టు చేయడం జోకర్ సర్కస్ అయితే ఇదే సమయంలో తెలంగాణ జర్నలిస్టుల అంశంపై KTR ఘాటుగా కూడా స్పందించారు. జర్నలిస్టులను ఉగ్రవాదులు, నేరగాళ్ల అరెస్టు చేయడం ఎమర్జెన్సీ పాలనను గుర్తు చేస్తుందని అన్నారు. జోకర్లను ఎన్నుకుంటే సర్కస్ నడుస్తుంది అన్న సామెత తెలంగాణలో నిజమవుతుందని విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాలలో అభివృద్ధి జరగడం లేదని, మాటిమాటికి ఇందిరమ్మ రాజ్యం అంటున్న కాంగ్రెస్ పాలన అంటే ఎమర్జెన్సీ రాజ్యమేనని KTR వ్యాఖ్యానించారు. కళ్ళుండి చూడలేని పరిస్థితులలో ఉన్నారా? మరోవైపు ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణ అంశంపై KTR స్పందించారు. తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ ధృతరాష్ట్రుల్లా వ్యవహరిస్తున్నారని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యేలు పార్టీ మారినట్లు కోటి సాక్ష్యాలున్నా నాకు ఆధారాలు కనబడట్లేదు అని చెప్పడం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమేనని మండిపడ్డారు. మొత్తానికి సికింద్రాబాద్ అస్తిత్వం చుట్టూ మొదలైన శాంతియుత నిరసన ప్రభుత్వ ఆంక్షలతో రాజకీయ తుఫానుగా మారింది. ఈ వ్యవహారం Revanth Reddy ప్రభుత్వంపై మరోసారి మరోమారు ప్రజాస్వామ్య విలువలను తుంగలో తొక్కుతున్నారని ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఇటు మరోవైపు సికింద్రాబాద్ వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ప్రభుత్వంపై తీవ్రమైన నిరసన వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తానికి శాంతియుత నిరసన ర్యాలీ మరోసారి కోర్టు అనుమతితో శాంతియుతంగా నడుస్తుందా? ఈ విధంగానే ప్రభుత్వం ఎక్కడికక్కడ ఆంక్షలతో కట్టడి చేసే ప్రయత్నం జరుగుతుందా? ఏం జరుగుతుందో మనం కూడా వేచి చూద్దాం.